Hi అండి, welcome to my channel Keerthi home kitchen. ఇవాళ వీడియోలో వచ్చేసి స్పాంజీగా చేసుకునే దోశలండి. చాలా సాఫ్ట్గా వస్తాయి, అలాగే చాలా స్పాంజీగా కూడా ఉంటాయండి. ఇప్పుడు ఈ స్పాంజీగా చేసుకునే దోశలు ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి 3 కప్పుల వరకు రైస్ తీసుకోవాలి. దోశ పిండికి ఎప్పుడైనా సరే రేషన్ రైస్ తీసుకోవాలండి, అప్పుడే దోశలు బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు మినప్పప్పు వేసుకోవాలి. ఆ తర్వాత 1 టీ స్పూన్ వరకు మెంతులు వేసుకుని ఇందులోకి వాటర్ పోసుకుని ఒక 2-3 సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న వాటర్ని వంపేసుకుని ఇందులోకి బియ్యం మినపప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకుని ఒక 4 నుంచి 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా నానబెట్టుకున్న మినపప్పు రైస్ని తీసుకుని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇందులోకి ఒక కప్పున్నర వరకు ఉడికించుకున్న రైస్ వేసుకోవాలండి. ఈ రైస్ వేసుకోవడం వల్ల దోశలు అనేవి బాగా స్పాంజీగా వస్తాయి. ఇప్పుడు వేసుకున్నాక ఇందులోకి కొంచెం వాటర్ వేసుకుని ఎక్కడ గట్టిగా లేకుండా మెత్తగా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా పట్టుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకుని అందులోకి పిండి మొత్తాన్ని వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పప్పుని కూడా మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలోకి మొత్తాన్ని వేసుకోవాలి. ఇలా అంతా వేసుకున్నాక ఇప్పుడు చేత్తోటి మొత్తం అంతా ఉండలు లేకుండా మొత్తం అంతా కలుపుకోవాలండి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా దోశలు అనేవి వస్తాయండి. ఇప్పుడు మూత పెట్టుకుని నైట్ అంతా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దోశలు వేసుకోవడం కోసం ఇందులోకి మీ టేస్ట్కి తగినట్టుగా ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్నాక పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇప్పుడు ప్యాన్ పెట్టి అందులోకి కొంచెం ఆయిల్ వేసి అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత దోశ పిండి తీసుకుని కొంచెం మందంగా వేసుకోవాలండి. ఇప్పుడు ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి టర్న్ చేసుకుని రెండో వైపు కూడా కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకున్న దోశను తీసుకుని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా వేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకునే స్పాంజీ దోశలు రెడీ. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Keerthi home kitchen channel subscribe చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.